వితికా షేరు మన అచ్చ తెలుగు అమ్మాయి. అందం, అభినయం అన్నీ ఉన్నా హీరోయిన్గా ఎందుకు రాణించలేకపోయింది? వితికా వరుణ్ సందేశ్ ప్రేమ పెళ్ళి ఎలా జరిగింది? అసలు పెళ్ళై 10 సంవత్సరాలు అయినా ఇంకా ఎందుకు పిల్లల్ని కనలేదు? పెళ్ళై ఏడాది కూడా కాకముందే స్లీపింగ్ పిల్స్ వేసుకుని ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంది? ఇలాంటి పూర్తి వివరాలతో వితికా షేరు గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. 1994 ఫిబ్రవరి 2న వితికా షేరు భీమవరంలోని ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. అమ్మ, చెల్లి కృతికాతో కలిసి ఉండేది. తనకి ఊహ తెలిసేసరికే 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళతో లేరు. అసలు ఇప్పటి వరకు వాళ్ళ నాన్న గురించి ఎక్కడా చెప్పడానికి కూడా ఇష్టపడలేదు వితిక. చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మగారే ఎన్నో రకాల పనులు చేసి తనని తన చెల్లిని చూసుకునేవారు. కేవలం అమ్మ మాత్రమే కాదు, వాళ్ళ పిన్ని మామయ్యలు అందరూ వీళ్ళ వెంటే ఉండేవారు. తన కుటుంబ పరిస్థితిని చిన్న వయసులోనే అర్థం చేసుకుని వితిక ఎలా అయినా సరే ఆర్థికంగా బాగా స్థిరపడాలని బలంగా కోరుకుంది. దానికి తోడు చుట్టుపక్కల వాళ్ళు వితిక బాగుంటుంది కదా, సీరియల్స్లో ఏమన్నా నటింపచేయండి అని సలహా ఇచ్చారు. ఆర్థికంగా బాగా స్థిరపడాలంటే ఈ రంగుల ప్రపంచమే తనకు సరైన దారి అనుకుంది వితిక. ఎందుకంటే అమ్మకు చదివించే అంత స్తోమత లేదు. దానితో వితికకి బాగా చదువుకోవాలని కోరిక ఉన్నా అవన్నీ వదిలేసుకుని సినీ ఇండస్ట్రీలో రాణించి ఫైనాన్షియల్గా బాగా స్థిరపడాలని ఫిక్స్ అయిపోయింది. దానితో తనకి 11 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చక్రవాకం అనే సీరియల్లో విలన్కి మనవరాలి పాత్రలో నటించడం మొదలుపెట్టింది. కానీ షూటింగ్కి వెళ్ళిన మూడో రోజే చికెన్ ఫాక్స్ రావడంతో ఆ సీరియల్లో తన పాత్రను తొలగించారు. దాని తర్వాత సీరియల్, సినిమాల్లో చిన్నపిల్లల్లో ఒకరిగా సైడ్ డాన్సర్గా కూడా చేసింది. ఇక వితికా షేరు పిన్ని సినీ ఇండస్ట్రీలో స్టైలిష్గా పనిచేస్తూ ఉంటారు. ఒకసారి వితిక తన పిన్నితో కలిసి సినిమా షూటింగ్ సెట్స్కి వెళ్ళింది. అక్కడ వితికని చూసిన ఒక డైరెక్టర్ తనకి కన్నడ సినిమాలో అవకాశం ఇచ్చారు. అలా తనకి 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అంతూ ఇంతూ ప్రీతి బంతు అనే కన్నడ సినిమాలో హీరోయిన్కి చెల్లి పాత్రతో తన సినీ కెరియర్ని మొదలుపెట్టింది. ఈ సినిమా తెలుగులో వెంకటేష్, త్రిష నటించిన ఆడవారి మాటలకు అద్దాలే వేరులే సినిమా రీమేక్. తెలుగులో స్వాతి పోషించిన పాత్రలో కన్నడలో వితిక నటించింది. ఇక అలానే ఉల్లాస ఉత్యాహ అనే మరో కన్నడ సినిమాలో కూడా నటించింది. ఆ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తన పేరుని కీర్తిగా మార్చుకుని ప్రేమించు రోజుల్లో, చలో 123, my name is Amrutha వంటి సినిమాల్లో హీరోయిన్గా నటించినా పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. అయితే వితిక మాత్రం ఎప్పుడూ బాధపడలేదు. ఎందుకంటే తన ఇండస్ట్రీకి కేవలం తన కుటుంబాన్ని పోషించి, తన చెల్లిని బాగా చదివించి ఫైనాన్షియల్గా బాగా స్థిరపడాలని మాత్రమే కోరుకుంది.
దానితో హీరోయిన్గా చేయడం మానేసి సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయడం మొదలుపెట్టింది. అలానే మళ్ళీ తన పేరుని వితికాగా మార్చేసుకుంది. ఇక సపోర్టింగ్ యాక్టర్గా మంచు మనోజ్ సినిమా జుమ్మంది నాదం, అలానే హీరో నాని భీమిలి కబడ్డీ జట్టు సినిమాలు చేసింది. ఈ రెండు సినిమాలతో వితికకు సరైన గుర్తింపు వచ్చి మళ్ళీ మెయిన్ లీడ్ అవకాశాలు వచ్చాయి. ప్రేమ ఇష్క్ కాదల్ సినిమాతో కాలేజ్ స్టూడెంట్ పాత్ర చేసింది. ఇలా సినిమాలు చేస్తూనే తన చదువును కూడా కొనసాగించింది. అలా డిప్లొమాలో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు చేసి దానితో పాటు కాస్ట్యూమ్ స్టైలింగ్ కోర్స్ కూడా పూర్తి చేసింది. ఇక 2014లో తమిళ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఉయిర్ మోజీ అనే సినిమా చేయడం మొదలుపెట్టింది. ఈ సినిమాలో వితిక ఒక గుడ్డి అమ్మాయి పాత్రలో నటించింది. దానికోసం వితిక బెయిర్లీ అనే లిపిని నేర్చుకుని చాలా రోజులు కళ్ళకు గంతలు కట్టుకుని ప్రాక్టీస్ చేసింది. కానీ ఆ సినిమా రిలీజ్కి నోచుకోలేదు. దానితో తన శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీర్లా మారిపోయింది. ఇక చేసేదేమీ లేక మళ్ళీ తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసింది. అప్పుడే పడ్డానండి ప్రేమలో మరి అనే సినిమా చేయడం మొదలుపెట్టింది. ఈ ఒక్క సినిమా తన జీవితాన్ని మార్చేస్తుందని వితిక ఊహించుకోలేకపోయింది. ఈ సినిమాలో హీరో వరుణ్ సందేశ్. అప్పుడే హ్యాపీ డేస్ అనే సినిమా చేసి చాలా మంచి క్రేజ్లో ఉన్న సంతోష్తో స్క్రీన్ని షేర్ చేసుకుంటే తన కెరియర్కి మంచి బూస్ట్ అవుతుందనుకుంది వితిక. ఇక షూటింగ్ కూడా మొదలైపోయింది. ఒకసారి షూటింగ్ సమయంలో ఒక సీన్లో వరుణ్ వితికని ఎత్తుకుని అనుకోకుండా కింద పడేశాడు. దాంతో బ్యాక్ పెయిన్తో హాస్పిటల్లో జాయిన్ అయింది వితిక. అప్పటి వరకు సెట్స్లో హాయ్ బాయ్ చెప్పుకునే వీళ్ళు హాస్పిటల్లో వితిక జాయిన్ అయితే తనకి ఎలా ఉందో అని వరుణ్ సందేశ్ తన నెంబర్ డైరెక్టర్ దగ్గర నుంచి తీసుకుని how are you అని మెసేజ్ చేశాడు. అలా మొదలయ్యింది వీళ్ళ మధ్య మాటలు. ఆ మాటలు కాస్త వీళ్ళ మధ్య మంచి ఫ్రెండ్షిప్ని ఏర్పరిచాయి. ఆ ఫ్రెండ్షిప్ కాస్త రాను రాను నిదానంగా ప్రేమగా మారి ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. వీళ్ళ ప్రేమ గురించి ఇద్దరిళ్లలో తెలియడంతో వితికకి అప్పుడు 21 సంవత్సరం మాత్రమే. అయినా సరే సినీ ఇండస్ట్రీ అంటే ఏంటి, తన జీవితం ఎలా ఉండాలి, ఇలా అంతా తన బుర్రలో చాలా మెచ్యూర్డ్గా ప్లాన్ చేసుకున్న వితిక పెద్దవాళ్ళు ఇదంతా అట్రాక్షన్ అని చెప్పినా లేదు లేదు, నేను వరుణ్ సందేశ్ని పెళ్లి చేసుకుని సినిమాలు చేయడం మానేసి ఒక హోమ్ మేకర్గా ఉండిపోతానని చెప్పింది. దానితో ఇరు కుటుంబాల ఇష్టంతోనే ఈ జంట 2016 మొదట్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇక వితిక తన చేతిలో ఉన్న తమిళ్ ప్రాజెక్ట్ మహాబలిపురం సినిమాని పూర్తి చేసి ఈ జంట ఆగస్ట్ 19, 2016లో పెళ్లి బంధంతో ఒకటైపోయారు. ఇక సినిమాలకి గుడ్ బై చెప్పేసిన వితిక కాస్ట్యూమ్ డిజైనర్గా తన పని తను చూసుకునేది. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో సడన్గా వితిక హాస్పిటల్ బెడ్పై ఉన్న ఫోటో అప్పట్లో బాగా వైరల్గా మారింది. దానితో వితిక సూసైడ్ చేసుకుందని, వరుణ్ సందేశ్ వితికకు గొడవలు జరిగాయని రకరకాల వార్తలు వచ్చాయి. ఆ వార్తలు చాలా వైరల్గా మారడంతో వితిక సమాధానం ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలా అలా డోస్ ఎక్కువైపోయి ఒకరోజు నిద్ర నుంచి లేవకపోతే వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో జాయిన్ చేశారట. ఆ పిక్ని ఫ్రెండ్స్కి పెడితే అది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయిందట. నేను నా జీవితంలో హ్యాపీగానే ఉన్నాను, వరుణ్ సందేశ్కి నాకు ఎలాంటి గొడవలు లేవని చెప్పింది వితిక. దానితో ఆ వార్తలకి ఫుల్ స్టాప్ పడిపోయింది. ఇక 2018లో తనకు ప్రెగ్నెన్సీ అనుకోకుండా కన్ఫర్మ్ అయ్యింది. ఆ వార్త తెలియగానే ఇటు వితిక అటు వరుణ్ ఇద్దరూ చాలా ఆనందంతో అందరితో ఆ వార్తను పంచుకున్నారు. కానీ కన్ఫర్మ్ అయిన వారానికే తనకి మిస్ క్యారేజ్ అయిపోయింది. ఇక చాలా బాధపడ్డ ఈ జంట తిరిగి ఇండియా వచ్చేసి ఇక్కడ కూడా వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే 2 మంత్స్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు. అప్పుడు వితిక లేదు ఇలా జరిగింది అని చెప్తే స్కాన్ చేసి చూస్తే బేబీలో ఒక పార్ట్ ఏదో పెరుగుతూ ఉంది. ఇక దానిని ఆపరేషన్ చేసి తీసేశారు. అది అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీ అని వితిక చెప్పింది. ఎందుకంటే వితిక చిన్నప్పటి నుంచి తను పడిన కష్టాలు తన పిల్లలు పడకూడదని ఫైనాన్షియల్గా బాగా స్థిరపడ్డాకే పిల్లల్ని కంటానని చెప్పారు. ఇక దాని తర్వాత 2019లో ఈ జంట బిగ్ బాస్ సీజన్ 2లో కపుల్ జంటగా ఎంట్రీ ఇచ్చారు. అప్పుడు వితిక మీద పెరిగిన నెగిటివిటీ అంతా ఇంతా కాదు. ఆ షో ముగిశాక కొన్ని రోజులు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది వితిక. ప్రస్తుతం అయితే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా యూనిక్ కంటెంట్తో వీడియోస్ చేస్తూ ఎంతో ఆదరణ పొందుతుంది. ఇది వితిక గురించి కొన్ని ఆసక్తికర విషయాలు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.